నాది విజయవాడ, నాది ఆటోమొబైల్ ఫీల్డ్. మతిన్ సార్ నాకు e-Biotorium ప్రోడక్ట్ పరిచయం చేశారు. నేను వాడుతున్నాను. నాకు ఏ రిజల్ట్స్ వచ్చినాయి అంటే, నాకు one eye dead, glaucoma complaint కనిపించదు. రైట్ I కూడా సగం ప్రాబ్లం. ప్రతి టూ మంత్స్కి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి, ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సిక్స్ బై సిక్స్ బోర్డులో నాలుగు లైన్లు కనపడితే రెండు లైన్లు ఏదో అక్షరాలు ఉన్నాయంటే ఉన్నట్టుగా అనిపిస్తుంది. నేను వన్ మంత్ బ్యాక్ హాస్పిటల్కి వెళ్తే సిక్స్ లైన్స్ క్లారిటీ కనపడ్డాయి. డాక్టర్ గారు ఆయన ఏదో తేడా వచ్చింది అంటే కొంచెం ఇంప్రూవ్ అయినట్టుంది, మళ్ళీ ఒకసారి వన్ మంత్ తర్వాత రమ్మన్నాడు. ప్లస్ నాకు L four L five కొంచెం అరిగి కొద్దిగా హెవీ వెయిట్ మీద, అది ఆటోమొబైల్ ఫీల్డ్ ఎక్కువ స్టాండింగ్ వర్క్, కాలు నొప్పులు, ఈ బాడీ పెయిన్స్, నడు ఎన్నుక పెయిన్ వస్తుంటే ఈ మ్యాట్రిస్ మీద పడుకోవడం వల్ల ఆ నొప్పులన్నీ తగ్గినాయి, మంచిగా నిద్ర పడుతుంది డీప్ స్లీప్లో.
యాప్ రావు యాప్ కూడా మంచిది, యాప్ కానీ మంచిది కొట్టండి.
ప్లస్ మా మిస్సెస్ వచ్చేప్పటికి సైకలాజికల్ ప్రాబ్లం ఉంది ఆమెకి. సైకాటిస్ట్ డాక్టర్ గారి దగ్గర ట్యాబ్లెట్ వేస్తేనే నిద్ర పట్టిద్ది. నేను వాడుతున్న తర్వాత ఇద్దరం ఫ్యామిలీ, హస్బెండ్ ఫ్యామిలీ ఇద్దరం వాడుతున్నాం. ఆ మ్యాట్రిస్ మీద పడుకున్న వారం రోజుల తర్వాత ట్యాబ్లెట్ వేయటం మానేసింది. ఇక చక్కగా పది టు పొద్దున్నే సిక్స్ థర్టీ సెవెన్ వరకు కూడా చక్కగా నిద్రపోతుంది
మ్యాట్రెస్ ఏం ఆడారు? ఏం ఆడారు?
ఈ బయట మ్యాట్రెస్.
రైట్.
మా బాబు ఉన్నాడు, ఆయన ఎక్కువ ఖాళీగా ఉంటే పబ్జీ గేమ్ ఆడుతూ ఉంటాడు. నేను బలవంతంగా రిస్ట్ బ్యాండ్ పెట్టా. రిస్ట్ బ్యాండ్ పెడితే మామూలుగా వర్క్ మాకు అయ్యేపటికే పది పదిన్నర అవుద్ది. ఇంటికి వచ్చి స్నానం చేసి భోజనం చేసి అసలు ఒక గంట ఆడతాడు. ఆడి ఆడిన తర్వాత రెండు గంటలు నిద్ర పట్టదు ఆయనకి. మళ్ళీ ఆడు పడుకునేపటికి ఒకటిన్నర రెండు అవుద్ది. ఇది మ్యాక్సిమం ఇది రిస్ట్ బ్యాండ్ పెట్టిన తర్వాత ఆడుతూ ఆడుతూనే నిద్ర వచ్చి మెదలకుండా పడుకుంటున్నాడు.
మళ్ళీ ఓకే.